సమ్మెలో ఒక్క బిఎంఎస్ మినహా దేశంలో ఉన్నటువంటి 11 కార్మిక సంఘాలు, జాతీయ కార్మిక సిఐటియు, ఏఐటియుసి, హెచ్ఎంఎస్, ఐఎన్టీయూసి కార్మిక సంఘాలు అన్నీ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న మిగిలిన కొన్ని వాళ్ళు ఇక్కడ లేరు. మొత్తానికి ఒక్క బిఎంఎస్ మాత్రమే కేవలం బీజేపీ ప్రభుత్వాన్ని సమర్థించడానికే చేస్తున్నారు. లేబర్ కోడ్లను రద్దు చేయడం అనేది అన్నిటికంటే ప్రధానమైనది. దీనివల్ల మొత్తం కార్మికుల యొక్క హక్కులన్నీ పోతాయి. సంఘం పెట్టుకోవడం, సమ్మె చేయడం అన్నీ పోతాయి, తనిఖీలు అన్నీ పోతాయి. అందుకని ముందు లేబర్ కోడ్లు. అదే కాకుండా ప్రభుత్వ విధానాలకు ప్రైవేటీకరణ జరగకూడదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఎందుకు ప్రైవేట్ చేస్తారో చెప్పమనండి. ఏమన్నా ఆధారం ఉందా దానికి? త్యాగం చేశారు రైతులు, త్యాగం చేసి 20,000 ఎకరాలు ఇచ్చారు. సముద్ర తీరంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ బ్రహ్మాండంగా నడిచేది. కేవలం మైన్స్ ఇవ్వాల, కావాలని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని నువ్వు మైన్స్ ఇవ్వడం. ఇప్పుడైనా మైన్స్ ఇవ్వండి, దేశంలో అన్నిటికంటే నెంబర్ 1గా నడుస్తుంది. ఆ విధంగా భారీ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేట్ చేయాలని, అలాగే నో రిక్రూట్మెంట్, ఎవరిని కూడా కొత్త వాళ్ళు ఉద్యోగాలు, 3 లక్షల పోస్టులు రైల్వేలో ఖాళీ ఉన్నాయి. అందులో చాలా కీలకమైన భద్రతా సంబంధించిన కూడా వాటి రిక్రూట్మెంట్ చేయాలని అడుగుతున్నాం. అలాగే కనీస వేతనాలు అమలు చేయాలని, కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. స్కీమ్ వర్కర్స్ని రెగ్యులరైజ్ చేయాలని, ఆశా, అంగన్వాడీ ఈ స్కీమ్ అందరినీ కూడా వాళ్ళు లక్షల మంది అనేక కాలం నుంచి 10 కోటి మంది దేశవ్యాప్తంగా ఉన్నారు. వాళ్ళని పర్మనెంట్ చేయడం వల్ల, వాళ్ళకి గ్రాట్యుటీ కూడా ఇవ్వడం వల్ల ఈ రకంగా కార్మిక వర్గం శ్రమ చేసే వాళ్ళని పట్టించుకోవాలి. రైతాంగం 4 రైతు చట్టాల వల్ల దేశంలో రైతాంగానికి తీవ్రంగా నష్టం జరిగి కార్పొరేట్లకు అప్పచెప్పబోతుంది. అందువల్ల వాటిని నివారించాలని చెప్పేసి కార్మిక కర్షక వర్గం యావత్తు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. కార్మిక వర్గం పాల్గొంటున్నారు. రైతాంగ సంఘాలన్నీ కూడా మాకు బలపరుస్తున్నాయి.